హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈ మధ్యకాలంలో tet మనకు నోటిఫికేషను, అలాగే రాబోతున్న dsc notification రెండిట్లో మనకు సైకాలజీ అన్నది కామన్గా ఉండే సబ్జెక్టు. మన సైకాలజీ సబ్జెక్టు నేర్చుకోవడంతో పాటు క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో క్వశ్చన్ యొక్క ఒరవడి తెలియాలి. అప్పుడు మనం ఎంతవరకు నేర్చుకుంటున్నామో, అది నేర్చుకున్నది ఎంతవరకు ఫలభరితంగా ఉపయోగపడుతున్నది మనకు అర్థమవుతుంది. సరే, ఒకసారి psychology question paper, previous paper పోయినసారి జరిగింది ఇది. ఆ పేపర్ను చూసిన తర్వాత tet లేకపోతే dsc సైకాలజీని ఏ కోణంలో చూడాలి, ఎలా చూస్తే అర్థమవుతుంది. ప్రతి క్వశ్చన్ ఊరికి చదివి దాని ఆన్సర్ మాత్రమే చెప్పడమే కాకుండా ఆ క్వశ్చన్ని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా వాడు కన్ఫ్యూజ్గా అడుగుతున్నాడు, ఎక్కడ మనల్ని తప్పుదారి పట్టించడానికి వాడు ప్రయత్నం చేస్తున్నాడని ప్రతిదీ ఆ కోణంలో ఆలోచన చేస్తూ ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది పోయినసారి టెట్లో జరిగిన సైకాలజీ పేపరు. సరే, నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కావాలంటే మీకు ఇంగ్లీష్లో కూడా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఫస్ట్, ఉపాధ్యాయుని బోధన ఆసక్తికరంగా ఉన్నప్పటికీ, ఉపాధ్యాయుడు పాఠం బాగా సూపర్గా చెప్తున్నాడట, తరగతి గది వాతావరణం ప్రతికూలంగా ఉండడం. తరగతి గది వాతావరణం ఏంటంటే ఆ ఫ్యాన్ కుయ్యో కుయ్యో అని అడుగుతుంది, పక్కన క్లాసు కిటికీ ఓపెన్ చేస్తే పక్కన గొడవలు పడుతుంది, పిల్లలు గిచ్చుకుంటున్నారు, గిల్లుకుంటున్నారు. టీచర్ ఏమో పర్ఫెక్ట్గానే చెప్తున్నాడు. తరగతి గది వాతావరణం చాలా ఇబ్బందికరంగా ఉండడం వల్ల విద్యార్థులు సరిగా అభ్యసించలేకపోయారు, వాళ్ళు బాగా నేర్చుకోలేకపోయాడు. ఇందులో జోక్యచరం ఏంటి? టీచర్ ఏమో పాఠం చెప్పాడు, పాఠం చెప్పినా కానీ పిల్లలకి అర్థం కాలే ఎంత చెప్పినా. కారణం ఏంటంటే వాడే చెప్పాడు తరగతి గది వాతావరణం ఎలా ఉంది, ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ చదువుకోలేకపోవడానికి వాళ్ళని మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసింది ఏంటి? ఇక్కడ ఏమొచ్చి డిస్టర్బ్ చేసింది? మనకు వాడే చెప్పాడు ఏంటి, తరగతి వాతావరణం ప్రతికూలంగా ఉంది. ఇలా జోక్యం చేసుకుని ఆ క్లాసులు డిస్టర్బ్ చేసింది ఏంది? ఇక్కడ తరగతి వాతావరణము. ఆన్సర్ ఏం చెప్పొచ్చు? విద్యార్థుల అభ్యసనమా? కాదు. ఉపాధ్యాయుని బోధన వాడేమో పర్ఫెక్ట్గా చెప్తున్నాడు, బోధనా పద్ధతి ఎక్సలెంట్గా ఉంది. ఏంది ఆడ ఇబ్బంది కలిగిస్తున్నది? తరగతి గది వాతావరణం మనల్ని ఇబ్బంది పెడతా ఉంది. ఇది మన ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, మొదటి ప్రజ్ఞామాపిని. ఇది డైరెక్ట్ క్వశ్చన్ అడిగాడు. ఇక్కడ చూడండి, మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఫస్ట్ బినే సైమన్, బినే అనగానే బినే కనపడింది కదా దీన్ని పెడతాం, కానీ బినే సైమన్ అనేది రెండోది. స్టాన్ఫోర్డ్ బినే, స్టాన్ఫోర్డ్ బినే అనేది ఒక పేరే, ఇద్దరు కాదు, ఇది ఒకే పేరే. ఈ స్టాన్ఫోర్డ్ బినే అనే వాడితోనే ప్రజ్ఞామాపనలు అన్నవి ప్రారంభమయ్యాయి. నెక్స్ట్, గణితం బాగా చేసే విద్యార్థిని చూసి, ఒకటికి గణితం పర్ఫెక్ట్గా చేస్తాను వాడిని చూసి రేను భవిష్యత్తులో ఇంజనీర్ అవుతావుడా అని అంచనా వేసాం మనమే. వాడిని చూడగానే బయడు ఇంజనీర్ అవుతాడా. ఒకసారి ఏమనుకుంటాడు వాడు బొమ్మలు వేచ్చంటే రే నువ్వు భవిష్యత్తులో ఆర్కిటెక్చర్ అవుతావురా, ఇలా క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. అంటే వాడిని ఇప్పుడు చిన్నప్పుడు చూసి వాని భవిష్యత్తును అంచనా వేస్తున్నాం మనం. ఓహో, భవిష్యత్తులో వీడు ఇది అవుతాడు, వీడు మన దగ్గర ఓ మాటలని చెప్తుంటే నువ్వు ఖచ్చితంగా రాజకీయ నాయకుడు అవుతావురా, అబద్ధాలన్నీ చెప్పి మాయ మాటలని చెప్తాడు రాజకీయ నాయకుడు అంటే. వాడిని చూసి ఏం చేస్తున్నాము మనం, వాడిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే వానిలో ఏముందో మనము ముందుగానే ఐడెంటిఫై చేస్తున్నాం. అంటే ఏంటి ఇది? వికాసం పరస్పర సంబంధాలుగా సాగుతుంది, ఒకదానితో ఒకటే కాదు. వికాసం అవిచ్ఛిన్నంగా సాగే కంటిన్యూగా సాగుతుంది, అది కూడా కాదు. వికాసం పరస్పర చర్యల ఫలితం, ఇది కూడా కాదు. వీడు చూడండి కన్ఫ్యూజ్ కానీ పరస్పర సంబంధం, పరస్పర చర్యలు, ఓహో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి పెడతామని ఈ రెండు కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చాడు. కానీ దీని భావం ఏంటి? వాడు గణితం చదువుతున్నాడు, బాగా వస్తుంది, మనం ఏమనుకుంటాం, నేను భవిష్యత్తులో ఇంజనీర్ అవుతావుడా అని వాడిని మనము ఏం చేసినాము, అంచనా వేసాం. అంచనా వేయడాన్ని ఏమంటారంటే ప్రాగుప్తీకరించడాన్ని అంచనా వేయడం అని ఇంకొక పదంతో అంటాం. వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు అంటే ఏంటి, మనము అంచనా వేయచ్చు. ఓకేనా? అనువంశికతకు ప్రాథమిక ఆధారం. ఇవన్నీ నేను చెప్పాను మన లెసన్స్లో ఉన్నట్టే. ఎన్ని మీరు లెసన్స్ విన్న తర్వాత ఎన్ని అర్థమవుతుంటాయి మీకు. ఇప్పుడు అనువంశికతకు ప్రాథమిక ఆధారం అంటే ఒక తండ్రిలో నుంచి వాని యొక్క లక్షణాలు కొడుకులేకి రావడానికి ప్రాథమికమైన ఆధారం ఏంటి? సైటోప్లాజమా కాదు, హార్మోన్సా కాదు, జన్యువులా ఇదే, పోషకాల కాదు. నేను ఇంతకుముందే చెప్పాను జన్యువులు, ఇది జనస్, ఇవి జన్యువులు మాత్రమే తండ్రిలోంచి పిల్లోడులేకి వచ్చి వానిలో ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయి. పోయినసారి నేను లెసన్స్లో కూడా చెప్పాను, జాగ్రత్తగా నేర్చుకోండి. నైతికతను ఫలితం ఆధారంగా అంచనా వేస్తాం. వాడికి నైతికత ఉందా లేదా అని వాడు చేసే పనులలో మనకి ఎప్పుడు ఏ వయసు నుంచి మనకు అర్థమవుతుంది? శైశవ దశలు అంటే అప్పుడులో వానికి నీతి నియమాలు ఉన్నాయి, మనకేం అర్థమవుతాయి? ఎప్పటి నుంచి అర్థమవుతాయి అంటే మనకు పూర్వ బాల్య దశ నుంచి వాడు చేసే పనులు, ఎవరెవరు ఏదైనా నాకు చాక్లెట్ ఎవరంటే నేను ఎందుకు ఇచ్చా అన్నాడు అనుకోండి, అది నైతికత. అది వాడు పక్కన వాళ్ళ దగ్గర పెన్సిల్ దొబ్బేయడము, ఇవన్నీ ఎక్కడ కనపడతాయి మనకు? పూర్వ బాల్య దశలోనే కనపడతాయి. వాని ఫలితం ఆధారంగా వాని యొక్క నైతికతను మనం అంచనా వేయడం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? శైశవ దశను ఫస్ట్ తెచ్చినాడు, కన్ఫ్యూజ్ చేయడానికి కాదు అది. నెక్స్ట్ సర్వాత్మకవాదము. సర్వాత్మకవాదం అంటే ఏంటి? ప్రతి దాంట్లో ప్రాణం ఉందని వాడు ఫీల్ కావడం. ఉదాహరణకు బొమ్మకు ప్రాణం ఉందని ఉదయాన్నే లేచి పిల్లోడు ఏం చేపిస్తాడు, దానికి స్నానం చేయొచ్చు అంటాడు. దీన్ని ఏమంటారంటే సర్వాత్మకవాదం అని అంటాడు. ఇది పియాజే ప్రకారము ఏ దశలోంచి జరుగుతుంది అంటే నేను ఆల్రెడీ చెప్పాను, పూర్వ ప్రచాలక దశ. ఇవి డైరెక్ట్ క్వశ్చన్స్. నెక్స్ట్ పిల్లల గ్రాహ్య పరీక్ష కార్డుల సంఖ్య నీకు ఇంతకుముందు చెప్పాను, క్యాట్లో ఎన్ని ఉంటాయి ఆల్రెడీ చెప్పాను నేను, ఎన్ని ఉంటాయి? 10 ఉంటాయి. ఇవి డైరెక్ట్ క్వశ్చన్స్ ఇవన్నీ. నెక్స్ట్ ఇది కూడా 16F ప్రశ్నావళిని రూపొందించిన వ్యక్తి. నేను పదే పదే గుచ్చి గుచ్చి చెప్పాను, ఖచ్చితంగా ఇందులోంచి క్వశ్చన్ వస్తుంది వస్తుంది వస్తుందని. అదేంటంటే ఆర్బి కాటిల్. ఇది 16F PF అనే ప్రశ్నావళిని మనవాడు తయారు చేయడం అనేది జరిగింది. గ్రంథాల మీద కంపల్సరీగా క్వశ్చన్ ఉంటుంది. నేను వీలైనంత వరకు మన సైకాలజీ క్లాసులు అన్నీ అయిపోయినాక గ్రంథాలన్నీ కలిపి ఒక క్లాస్ చేస్తాను. ఓకేనా? Frames of the mind, the theory of multiple intelligence. ఎన్నిసార్లు నేను మన లెసన్స్లో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చానో, ఖచ్చితంగా ఇందులో క్వశ్చన్ వస్తుంది, ఖచ్చితంగా గ్రంథాల మీద ఒకటి ఉంటుంది అని ఎన్నోసార్లు చెప్పాను. దీన్ని ఏంటంటే గార్డినర్ ఏం చేశాడంటే ఈ ఫ్రేమ్స్ ఆఫ్ the mind అన్న గ్రంథాన్ని మనోడు రాయడం అన్నది జరిగింది.
నెక్స్ట్ పాఠ్యపథక సోపానాల వరుస క్రమం. పాఠ్య అంటే లెసన్ ప్లాన్. మనం ఒక పాఠం చెప్పడానికి లెసన్ ప్లాన్ తయారు చేస్తాం. ఏంటి అందులో ఉన్న సోపానాలు ఏంటి? మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మీరు 99% ఇది వర్కౌట్ అవుతుంది. 99% నేను చెప్తాను, కావాలంటే చెక్ చేయండి. ఎప్పుడైనా ఈ స్టెప్స్ సోపానాలు అంటే ఈ స్టెప్స్ ఇచ్చినాడు అనుకో, ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని ఆన్సర్ ఎప్పటికైనా ఫస్ట్ ఆప్షన్లోనే ఉంటుంది. 99% గుర్తుపెట్టుకోవడం అంతే. కావాలంటే నేను ముందు ముందు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చాలా క్వశ్చన్స్. ఇది నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, గమనించండి. సోపానాలు కానీ స్టెప్స్ కానీ ఎక్కువగా 99% ఫస్ట్ ఆప్షన్లోనే ఆన్సర్ పెడతారు, లేదంటే రెండో ఆప్షన్లో ఉంటుంది అదంతే. 1% మాత్రం రెండు ఆప్షన్ షిఫ్ట్ అవుతుంది. 99% ఫస్ట్ ఆప్షన్లోనే ఉంటుంది. సోపానాలు, స్టెప్స్ ఒకదాని తర్వాత ఒకటి, ఇది అన్నీ వచ్చినాయంటే గుర్తుపెట్టుకుని ఫస్ట్ ఆప్షన్ 99% ఫస్ట్ ఆప్షన్లోనే ఆన్సర్ పెడతాడు. ఓకేనా? ఏంటి మనం ఫస్ట్ సన్నాహం ప్రిపేర్ అవుతాం లెసన్ ఎలా చెప్పాలని. తర్వాత మనం క్లాస్లోకి వెళ్ళి ప్రదర్శిస్తాం. ప్రదర్శించిన తర్వాత ఏం మిస్టేక్స్ చెప్పినామో మనల్ని మనం పునర్విమర్శించుకుంటాం. ఇది ఫస్ట్ స్టెప్లోనే ఆన్సర్ ఉంటుంది. నెక్స్ట్ అంతర్దృష్టి అభ్యసనకు సంబంధం లేనిది. అంతర్దృష్టి అంటే ఏంటి? ఒక ఆలోచనతో స్టార్ట్ అయ్యేది. అంటే మనకై మనం ఆలోచన చేసి ఏదైనా ఒక పని చేయడం. ఉదాహరణకు సమస్య పరిష్కార పద్ధతి. ఏదైనా ఒక సమస్య ఇచ్చాడు, దాన్ని సాల్వ్ చేయాలంటే మనం ఏం చేయాలి? మనలో మనం ఆలోచన చేయాలి. అంటే అంతర్దృష్టి ఉంది అందులో. ప్రాజెక్టు మెథడ్, ఒరే నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక ఇన్ఫర్మేషన్ కనుక్కొని వచ్చి రాపురా, ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఆ వీధిలో ప్రజలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకున్న సమస్య ఏంటి, ఆ సమస్యను నువ్వు ఎలా తీరుస్తావు, ఇది ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో ఏంది, మన సమస్య కనుక్కుంటాము, సమస్యను ఎలా తీరుస్తామో ఆలోచన చేస్తాం. ప్రాజెక్టు పద్ధతిలో కూడా అంతర్దృష్టి ఉంటుంది. నెక్స్ట్ ప్రయోగ పద్ధతి. ఏదైనా ఒక ప్రయోగం చేస్తున్నాం, ప్రయోగం చేసేటప్పుడు దాని రిజల్ట్స్ను బట్టి మనం తగిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రయోగ పద్ధతిలో కూడా అంతర్దృష్టి ఉంటుంది. ఉపన్యాస పద్ధతి అంటే ఏంది? టీచర్ మనకు పాఠం చెప్తుంటాడు, టీచరే అన్నీ చెప్తాడు మనకు ఆన్సర్లు. ప్రయోగం ఎలా చేయాలని చెప్తాడు, ఆయన చేస్తాడు, అన్నీ చూపిస్తుంటాడు. మనం ఆలోచన చేసేది ఏముంటుంది? ఉపన్యాస పద్ధతి లేనిది. పాయింట్ గుర్తుపెట్టుకొని, లేనిది కానిది అని చివరిలో తోక తగిలిచ్చింటాడు, ఆ తోకను గుర్తుపట్టాలి మీరు. ఓకేనా? నెక్స్ట్ సాధనమున పనులు సమకూరు ధరలోన అంటే ఏంటి? మనం బాగా కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తే మనం ఏ పనైనా సాధించుకోవచ్చు. సాధనమున పనులు సమకూరు ధరలోన అనే నానుడిని సమర్థించే నియమం ఏంటి? సంసిద్ధతా నియమం. సంసిద్ధతా నియమం అంటే ఏంటి? మనం ఏదైనా ఒక పాఠం చెప్పడానికి రెడీ చేయడం. నెక్స్ట్ అభ్యాస నియమం. అభ్యాస నియమం అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చదవండి, చదువు చదువు చదువు, చదవగా చదవగా మంచి విజ్ఞానం వస్తుంది. అంటే సాధనమున పనులు సమకూరు ధరలోన, ఇది ఆ దాన్ని సమర్థించేది. ఫ్యూగ్ పోయినసారి ఒక వారం కిందటనే విస్మృతి అన్న లెసన్లో చెప్పాను. విస్మృతి రకాలలో వచ్చాయి దీంట్లో క్వశ్చన్స్ అండి. ఆ ఫ్యూగ్ అంటే ఏంటంటే దేనికి సంబంధించింది? ఇది విస్మృతికి సంబంధించింది. అంటే మనం మర్చిపోయే దాని గురించి సంబంధించింది. అంటే ఏంటంటే ఫ్యూగ్ అంటే ఏంటంటే ఒకసారి నీకు యాక్సిడెంట్ అయింది, లేదంటే ఏదైనా ప్రమాదం జరిగింది, జరగగానే అకస్మాత్తుగా ఉన్నట్టు ఏమేంటంటే మన జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా పోతాయి. ఒక్కసారిగా పోవడాన్ని ఏమంటారు? ఫ్యూగ్ అంటాం.
ఓకేనా? ఇది నేను ఒక్కొక్క దాని గురించి మీకు అక్కడ క్లాస్లో చెప్పాను, బాగా విని నేర్చుకోండి, చక్కగా ఉంటుంది. మాస్లో అవసరాల క్రమానుగత సిద్ధాంతం అని నేను ఒకటి చెప్పాను, సింపుల్గా కరెక్ట్గా 10 నిమిషాల్లో చెప్పాను, సింపుల్గా అయిపోయింది. ఆ దాంట్లో నుంచి క్వశ్చన్స్ వస్తాయి అంతే. నేను చెప్పాను కదా మాస్లో ప్రకారము పరువు ప్రతిష్టలు ఎక్కడ ఉంటాయి నేను ముందే చెప్పాను. ఆత్మగౌరవ అవసరాలు సింపుల్గా చెప్పాను అదంతా. ఆత్మగౌరవ అవసరాలు లెసన్ వినండి, ఎన్ని ఈజీగా వచ్చే మార్కులు 30 30 కొట్టవచ్చు సైకాలజీ నా క్లాసులు విన్నారంటే ఇంకంతే. నెక్స్ట్ ఇది కూడా నేను చెప్పాను, మెక్లీల్యాండ్ అట్కిన్సన్ల ప్రకారం అనేక లక్ష్యాలతో సంబంధం ఉండి, మనకు అనేక లక్ష్యాలు అంటే ఒకటే కాదు చాలా లక్ష్యాలు ఉంటాయి. డిఎస్సి కొట్టాలి, ఒక కారు తెచ్చుకోవాలి, ఆ తర్వాత మంచి గౌరవం తెచ్చుకోవాలి, ఒక ఇల్లు కనుక్కోవాలి, చాలా లక్ష్యాలు ఉంటాయి. అనేక లక్ష్యాలతో సంబంధం ఉండి ఉన్నత ప్రమాణాలు సాధించాలనే ధ్యేయంతో వీటన్నిటిని సాధించాలంటే డిఎస్సి కొట్టాలి. ఇది ఉన్నత ప్రమాణం సాధించాలని లక్ష్యం. డిఎస్సి కొడితే ఇల్లు వస్తుంది, కారు వస్తుంది, గౌరవం వస్తుంది, హోదా వస్తుంది, పెళ్ళి అవుతుంది, కథ వేరుగా ఉంటుంది. ఇవన్నీ మన లక్ష్యాలు. ఈ ఉమ్మడి లక్ష్యాలు సాధించాలంటే ఒక ఉన్నత లక్ష్యం ఒకటి ఉండాలి, అదేంటి డిఎస్సి కొట్టాలి. ఈ లక్ష్యం కోసం అహోరాత్రులు కష్టపడి ఏదాన్ని లెక్క చేయకుండా కష్టపడి చదివేదాన్ని, ఆ ప్రేరణ మనలో మనగలిగే ఆ ప్రేరణ ఏమంటారంటే సాధనా ప్రేరణ. ఇదే అన్ని దానికంటే గొప్పది, మీకు ఉండాల్సింది ఇదే అని లెసన్లో నొక్కి నొక్కి చెప్పాను. డైరెక్ట్ క్వశ్చన్ అడిగాడు అది. ఇంకా ఏమున్నాయి? ఒకసారి చూసిన సంఘటన ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం. ఒకసారి నువ్వు చూసావు, ఉన్నది ఉన్నట్టుగా ఏం చెప్తాం మనము? సాక్ష్యం చెప్తాం. పలానోడు పలానోని చంపినాడు అని నువ్వు ఉన్నది ఉన్నట్టుగా చూసి చెప్పాం. దాన్ని ఏమంటారంటే శబ్ద ప్రమాణం అంటారు. ఇంగ్లీష్లో చూడండి టెస్టిమోనీ. కొన్ని పదాలు మీరు ఇంగ్లీష్లో కూడా చూసుకోవాలి. టెస్టిమోనీ అంటే ఒక మాటలో చెప్పాలంటే సాక్ష్యం. నువ్వు ఆడ చూసింది చూసినట్టే చెప్పడం, అర్థమవుతుందా? చూసిన సంఘటన ఉన్నది ఉన్నట్టుగా చెప్పడాన్ని ఏమంటారు? శబ్ద ప్రమాణం అంటాం. మరి జైగార్నిక్ ఎఫెక్ట్ అంటే ఏంటి? నువ్వు పూర్తిగా నేర్చుకున్న దానికంటే మధ్యలో ఈడిచిపెట్టిన దాన్ని ఎక్కువ జ్ఞాపకం ఉంటుంది, దాన్ని జైగార్నిక్ ఎఫెక్ట్ అంటారు. మళ్ళీ డెజావు అంటే ఏంటి? డెజావు అంటే ఒకరిని చూసిన ఈ నా కొడుకుని అన్నో చూసినట్టుందే అనిపించంటది, దాన్ని డెజావు అంటే. నేను సింపుల్ కోడ్స్తో సహా చెప్పాను. డెజావు ఇది ఒక ఆవు, ఆవును చూడగానే ఈ ఆవుని అన్నో చూసినట్టుంది కదరా అనిపిస్తూ ఉంటుందని నేను కోడ్స్తో సహా చెప్పాను. ఓకేనా? ఇది ఏంటి? ఎక్కడో చూసినామన్న ఫీలింగ్ కలుగుతుంది, దాన్ని డెజావు అంటారు. దమనం అంటే మనకి ఏదైనా బాధ కలిగించే కోరిక, బాధ కలిగించే ఇబ్బందికర సంఘటన ఏం చేసింటామంటే ఒక్క 0.02 అన్న పాయింట్లో నీ జాబ్ పోయింది పోయినా సరే డిఎస్సి. అప్పుడు నువ్వేం చేసినావు? బలవంతంగా ఆ బాధను ఏం చేసినావు? తొక్కి పాతి పెట్టేసింటాం. ఇలా బలవంతంగా మనం ఒక విషయాన్ని మర్చిపోవడాన్ని ఏమంటారంటే దమనం అంటే. ఇది కూడా ఒక రక్షక తంత్రం, దీని గురించి నేను వివరంగా చెప్పాను. ఇప్పుడు చూడండి నెక్స్ట్, అవరోధాలు ఖచ్చితంగా వస్తాయని చెప్పాను, వచ్చే ప్రతిసారి ఉంటుంది, ఏం కాదు, నేను చెప్పానంటే వచ్చినట్టే అది. ఒక విద్యార్థి మొదట సంస్కృతం నేర్చుకున్నాడు. ఫస్ట్ ఏం నేర్చుకున్నాడు వాడు? బాగా నేను పోయినసారి కూడా ఎగ్జాంపుల్తో సహా వివరంగా చెప్పాను. ఫస్ట్ వాడు సంస్కృతం నేర్చుకున్నాడు, తర్వాత హిందీ చదివాడు, తర్వాత రెండో స్టెప్ ఫస్ట్ ఏంటి? పాతది పాతదేంటి? పాతది సంస్కృతం, కొత్తదేంటి? హిందీ. ఇప్పుడు పాతది అడ్డం వచ్చే పా, ఇంతకుముందు చెప్పాను, పాతది ఒకవేళ కొత్తదానికి అడ్డం వస్తే, పాతది అడ్డం వస్తే పురోగమన అవరోధం, కొత్తది అడ్డం వస్తే తిరోగమన అవరోధం. సింపుల్గా అక్కడే పా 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 పాతది. ఇప్పుడు చూడండి కాన్సెప్ట్ బాగా వినండి. ఫస్ట్ వాడు సంస్కృతం నేర్చుకున్నాడట, తర్వాత ఏంటి? హిందీ నేర్చుకున్నాడు. ఇప్పుడు అతడు హిందీ పరీక్ష రాస్తుంటే, ఈ పరీక్ష రాస్తుంటే హిందీకి బదులుగా సంస్కృతం అడ్డం వస్తుంది. హిందీకి బదులుగా ఏం ఇబ్బంది పడుతుంది ఇక్కడ? పాతది ఇబ్బంది పడుతుంది. పాతది అంటానే పురోగమన అవరోధం. సింపుల్గా పా పా. అలా మీరు సింపుల్గా మార్క్ పోగొట్టుకోకూడదు. చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడనే మార్కులు పోగొట్టుకున్నారు. పాతది అడ్డం వస్తే పురోగమనం, కొత్తది అడ్డం వస్తే, ఇది జ్ఞాపకం చేసుకోవడానికి ఇలా కాకుండా క్వశ్చన్, వాడు మొదట సంస్కృతం నేర్చుకున్నాడు, తర్వాత హిందీ నేర్చుకున్నాడు. ఇప్పుడు సంస్కృతాన్ని గుర్తు చేసుకోవడానికి ఈ హిందీ అడ్డం వస్తుంది, కొత్తది అడ్డం వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? కొత్తది అడ్డం వస్తే తిరోగమనం, పాతది అడ్డం వస్తే పురోగమనం, అంతే సింపుల్గా. నెక్స్ట్ ఎన్ గ్రామ్స్ డైరెక్టే చెప్పాను నేను, స్మృతి చిహ్నాలలో చెప్పాడు. ఎన్ గ్రామ్ అంటే మనం ఒక విషయాన్ని నేర్చుకునేటప్పుడు మన బుర్రలో కొన్ని చిహ్నాల మాదిరి ఏర్పడుతూ ఉంటాయి, వాటిని స్మృతి చిహ్నాలు అంటారు. దీనికి ఉన్న పేరు ఎన్ గ్రామ్స్ అని నేను వివరంగా చెప్పాను. నెక్స్ట్ కోహెన్ ప్రకారం వినుట ద్వారా జరిగే అభ్యసనం. కోహెన్ అనేవాడు చాలా వివరంగా చెప్పాడు. మనం వినేటప్పుడు ఎంత నేర్చుకుంటాము? వినడం ద్వారా అంటే 11% నేర్చుకుంటాం, చూడడం ద్వారా 83% నేర్చుకుంటాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు లెసన్ చూస్తున్నారు కదా, ఇలా చూడడం వల్ల మీ కళ్ళు క్యాప్చర్ చేస్తుంటాయి, దీనివల్ల నువ్వు 83% నేర్చుకుంటావు. కేవలం విన్నావంటే 11% మాత్రమే నేర్చుకుంటావు. నెక్స్ట్ ప్రత్యక్షంకు సంబంధించింది పర్సెప్షన్. ఆల్రెడీ పర్సెప్షన్ అంటే ఏంటంటే ఒకరిని చూడగానే మనకు వాని మీద ఒక పర్సెప్షన్ వస్తుంది. ఒకరిని చూడగానే బా వీడు వేసినా కొడుకురా అనిపించుంటుంది, వాని డ్రెస్ చూసింటే ఈడేంద్ర ఇట్టున్నాడు అనిపిస్తుంది. ఆ పర్సెప్షన్ మన ఫీలింగ్ కలుగుతుంటుంది. ఎలా కలిగింది అది? బహిర్గత కారణాలతో ప్రారంభమవుతుంది. అంటే ఏంటి? వాని పై రూపాన్ని చూసి మనం అలాంటి ఫీలింగ్కి వస్తాం. పర్సెప్షన్ అంటే ఏంటి? ఒక్కొక్క దాని పట్ల మనకు ఒక్కొక్క పర్సెప్షన్ ఉంటుంది. అర్థమవుతుందా? దీని బహిర్గత కారకాలతో అది ప్రారంభమవుతుంది. అది కూడా నేను వివరంగా చెప్పాను. నెక్స్ట్ LASS అనగా ఏంటి? ఇప్పుడు చూడండి, LASS అంటే ఏంటంటే లాంగ్వేజ్ అక్విజిషన్ సపోర్ట్ సిస్టమ్. వాడు కన్ఫ్యూజ్ చేయడానికి చాలా ఇస్తుంటాడు. Language acquisition support system LASS. ఇక్కడ చూడండి, లీడింగ్ ఎయిడ్స్, ఎయిడ్స్ అన్న పదమే మన దాంట్లో సైకాలజీలో రాదు. Next listening activity scaffolding skills, ఇది కూడా కాదు. లాంగ్వేజ్ అక్విజిషన్ స్కఫోల్డింగ్ స్కిల్స్, ఇవి కన్ఫ్యూజ్ చేయడానికి రెండు దాంట్లో స్కఫోల్డింగ్ పెట్టారు. మనం ఏమనుకుంటాం, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆన్సర్ ఉంటుంది అనుకుంటాం. అదే నువ్వు నేర్చుకున్నావు అనుకో, ఏం ఈజీగా మార్కులు వస్తాయి. LASS అంటే language acquisition supporting system. Next మొడోగివానో టట్టో చాన్ అంటే అర్థం ఏంటి? మనకు కూడా చైనా భాష వస్తుంది. సరే, ఇది చాలా ఇంపార్టెంట్. మొడోగివా నో టట్టో చాన్ అంటే అర్థం ఏంటంటే విఫలమైన ప్రజలు. అంటే ఓపెన్గా చెప్పాలంటే డిఎస్సిలో విఫలమైన ప్రతి ఒక్కరిని ఎవరిని పిలిచాలి? ఏమని పిలిచాలి? మనల్ని మనమే పిలుచుకుందాం, ఏముంది తప్పే ఉంది. ఏమని? మడోగివా నో టట్టో, టొట్టోనా టొట్టోనా టోటో చాన్ అంటే విఫలమైన ప్రజలు. ఈ విఫలమైన వాళ్ళు ఒక స్టెప్ పైకేసి నెక్స్ట్ సక్సెస్ అయ్యే వాళ్ళు. ఇప్పుడు ఓడిపోయినోడే గెలుస్తాడు. ఎందుకు? వాడు నెక్స్ట్ ప్రయత్నం చేస్తాడు. ఓడిపోయిన ప్రయత్నం చేయకపోతే ఎప్పటికీ ఓడిపోయినోడే. ఓడిపోయినోడు ఒక ప్రయత్నం చేస్తే గెలుస్తాడు. ఓకే, మనం ఓడిపోవచ్చు, ఇప్పుడు తప్పేముంది, ఇంకొక ప్రయత్నం చేయి. పోయినసారి డిఎస్లో ఓడిపోయావా, ఇంకొక ప్రయత్నం చేయి. ప్రయత్నం చేసేవాడు ఈ డిఎస్లో కాకుండా నెక్స్ట్ డిఎస్లోనే గెలుస్తాడు. ప్రయత్నం చేసేవాడు గెలుస్తాడు. ఓడిపోగానే వెనక్కి అడిగేసిన వాడు ఎవడు గెలవడు. నెక్స్ట్, క్రింది వానిలో పరిశోధన నైపుణ్యం కానిది. మనం ఏదైనా ఒక విషయాన్ని పరిశోధించాలి అని అంటే ఆ నైపుణ్యం కానిది ఏంటి? ఏంటి? ప్రశ్నించడం. ప్రశ్నిస్తున్నామంటే అందులో ఏదో పరిశోధన చేస్తున్నాం మనం. కారణాలు ఊహించడం, ఓహో ఇది ఇందుకే అయి ఉంటుంది, ప్రతిరోజు తూర్పున సూర్యుడు ఉదయిస్తుండే ఎందుకు అని ప్రశ్నించడాన్ని పరిశోధన చేస్తున్నాం. ఓహో ఇది అయి ఉంటుంది అని ఆలోచన చేస్తుంటామంటే ఊహించడం, పరిశోధన చేస్తున్నాం. సేకరించిన సమాచారాన్ని ఏం చేస్తాం? విశ్లేషిస్తున్నాం. ఓహో తూర్పున సూర్యుడు ఉదయించడానికి కారణం ఇది అని మనం ఒక ఇన్ఫర్మేషన్ ఇంటర్నెట్లో అక్కడ ఇక్కడ చేసి అన్ని అంతా చెక్ చేస్తున్నాం. ఈ అన్ని పరిశోధనలో భాగమే, పోల్చడం అన్నది కాదు. ఓకేనా? అది. నెక్స్ట్, ఆర్టీఏ యాక్ట్ 2009 ప్రకారం ప్రవేశ పరీక్ష నిషేధం. ఎందుకంటే ఒకప్పుడు కార్పొరేట్ స్కూల్లో ప్రవేశ పరీక్ష పెట్టి పాపం పిల్లలను ఎంపిక చేసుకునేవాళ్ళు. ఈ ఎంపిక చేసుకున్న దాన్ని నిషేధించడం. ఎందుకంటే ప్రాథమిక విద్య అన్నది కంపల్సరీ. అర్థమైందా? ఆ ప్రాథమిక విద్య కంపల్సరీ కోసం ఒక చట్టం చేశారు. సెక్షన్ 13 గుర్తుపెట్టుకుని 13, ఈ 13 సెక్షన్ 13 అంటే మనం ప్రాథమిక పాఠశాలలో ఈ ఎంట్రన్స్ లేకుండా చేసిన చట్టం ఇది. నెక్స్ట్, పోస్కో చట్టం. పోస్కో చట్టాన్ని ప్రవేశపెట్టబడిన సంవత్సరం చాలాసార్లు ఇంపార్టెంట్. పోస్కో చట్టం అన్నది మీకు ముందు ముందు క్లాసులలో పెడగాజీలో కానీ అక్కడ ఇక్కడ టచ్ అవుతుంటుంది. 2012 డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఆర్పిడబ్ల్యూ యాక్ట్ ప్రకారము వైకల్యాల సంఖ్య. వైకల్యాలు అంటే ఏంటి? ఇప్పుడు కుంటి వాళ్ళు ఉంటారు, గుడ్డి వాళ్ళు ఉంటారు, చూపు లేని వాళ్ళు ఉంటారు, మైండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళు ఉంటారు. మనకు తెలిసింది 4-5 రకాలే. కానీ ఆ యాక్ట్ ప్రకారంగా ఎంతమంది ఉన్నారో తెలుసా? 21 రకాలు ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్. 21 గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు డైరెక్ట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్, సెజ్ అని ఒకవేళ సోషల్లో వచ్చిందనుకోండి, సోషల్లో సెజ్ అని వచ్చే స్పెషల్ ఎకనామిక్ జోన్ అది ఎక్కడ సోషల్లో వస్తే. అలాగే ఇక్కడ మనకు సైకాలజీలో వచ్చిందంటే ఈ ఎకనామిక్ సంబంధించింది కాదు ఇది. ఇది ఏ దానికి సంబంధించినది? వీలైనంత వరకు ఎడ్యుకేషన్కి సంబంధించింది అయి ఉంటుంది. ఫస్ట్ చూడండి, స్పెషల్ ఎన్రిచ్మెంట్ జోన్ అంటే ఫస్ట్ పాయింటే పెట్టినాడు. మనం అనుకుంటాం అది పెట్టేస్తాం, కానీ స్పెషల్ ఎడ్యుకేషనల్ జోన్ సైకాలజీ అంటే కానీ ఎడ్యుకేషన్ సంబంధించింది కదా, అలా ఊహించి రాసినా కానీ మీది అయిపోతుంది.
నెక్స్ట్ అవాస్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. మనకు ఏ దాంట్లో వస్తుంది? ఐసీటీలో ముందు ముందు క్లాసులో నేను చెప్తున్నాను ఇవన్నీ. ఐసీటీ క్లాసులు స్టార్ట్ చేశాను. ఈ ఐసీటీ క్లాసులలో ఇది వస్తుంది. ఇది అవాస్ట్ అన్నది ఏంటంటే డైరెక్ట్గా చెప్తాను, ఇది ఒక virus software, anti virus software. ముందు ముందు క్లాసులలో మనకు ఆ ఐసీటీ క్లాసులు చెప్తున్నాను, చాలా అద్భుతంగా చెప్తున్నాను. మీరు అవి విన్నారంటే ఇవన్నీ అర్థమవుతాయి. నెక్స్ట్ ఇంటర్నెట్లో మర్యాదపూర్వకంగా సమాచారాన్ని అందిపుచ్చుకోవడము. ఇంటర్లో మర్యాదపూర్వకంగా అంటే ఇతరులను బూతులు మాట్లాడడం కానీ, బూతులు కామెంట్లు చేయకపోవడం, వీటన్నిటిని ఏమంటారు అంటే మనం ఏమనుకుంటాము, ఇక్కడ ఈ మరి ఇంటర్నెట్ అని అంటే ఈ మర్యాద ఉంటుందని చాలామంది ఇది పెడుతుంటారు. కాదు, దీన్ని ఏమంటే నెటికెట్ అంటారు. ఇది నెటికెట్. ఈ ఇంటర్నెట్ ద్వారా మనము ఈ అందించుకునే ఈ మర్యాదను ఏమంటారంటే నెటికెట్ అంటాడు. నెక్స్ట్ క్లాస్లో అది మనము ఇది ఐసీటీలో చెప్పుకుంటున్నాము అవన్నీ. నెక్స్ట్ లాస్ట్ ఏంటంటే పాఠశాలల్లో children with special needs, children with special needs అంటే ఏంటి, వీళ్ళు ఉంటారు కదా స్పెషల్ నీడ్స్, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు అంటే కాళ్ళు సరిగా, ఇందాక మెంటల్గా పని పని ఇలా బుర్ర సరిగా పనిచేయక పిచ్చోళ్ళ మాదిరి ఉంటాయి, వీళ్ళందరూ ఉంటారు కదా. వీళ్ళని గుర్తించుటకు అమలవుతున్న కార్యక్రమము ఏంటి? ప్రశస్త్ అన్న కార్యక్రమము అమలవుతుంది. చాలా ఇంపార్టెంట్. వీళ్ళని గుర్తుపట్టి వాళ్ళకు తగిన శిక్షణ ఇచ్చి వాళ్ళకంటూ సమాజంలో గౌరవం ఇవ్వడానికి. ఓకేనండి, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి చాలా ఉన్నాయి సైకాలజీ. నేను వీలైనంత వరకు రోజు కొన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాను. సైకాలజీ అయిపోయినాక రోజు ప్రీవియస్ పేపర్లో ఎక్స్ప్లెనేషన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనండి, thank you అండి, thank you very much.